హలో హాయ్ నమస్తే అండి. ఈరోజు మనము తెల్ల రక్త కణాల ఒక రకమైన కణం గురించి తెలుసుకుందాం. ఆ కణం పేరే Basophils. Basophils అనేవి మనకు అరుదుగా కనిపించే రక్త కణాలు. కానీ ఇవి చాలా తక్కువ శాతంలో ఉన్నప్పటికీ మన శరీర రక్షణ రక్షణలో కీలక పాత్ర పోషిస్తూ ఉంటాయి. Basophils అంటే ఏమిటి, Basophils యొక్క ఉపయోగం ఏమిటి, Basophils యొక్క జీవితకాలం ఎంత అనే విషయాన్ని తెలుసుకుందాము. Basophils అంటే ఏమిటి? Basophils అనేవి గ్రాన్యులోసైట్స్ అయిన తెల్ల రక్త కణాలలో ఒక రకమైన కణాన్నే Basophils అంటారు. ఇవి మన రక్తంలో మొత్తం తెల్ల రక్త కణాలలో జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ నుంచి వన్ పర్సెంట్ వరకు మాత్రమే ఉంటాయి. అంటే చాలా అరుదుగా కనిపించే కణాలు. కానీ వీటిలో హిస్టమైన్, హెపారిన్ వంటి రసాయనాలను కలిగి ఉంటాయి కాబట్టి మన శరీర రక్షణ వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తూ ఉంటాయి. Basophils యొక్క నిర్మాణం. Basophils అనేవి రెండు రకాల న్యూక్లియస్ని కలిగి ఉంటాయి. వీటిలో సైటోప్లాజ్మా అనేది డార్క్ బ్లూ కలర్లో ఉంటుంది. అదేవిధంగా గ్రాన్యూల్స్ అనేవి పర్పుల్ కలర్ని కలిగి ఉంటాయి. ఈ గ్రాన్యూల్స్లో హిస్టమైన్, హెపారిన్, సిరోటిన్ వంటి కెమికల్స్ను విడుదల కలిగి ఉంటాయి. ఈ Basophils యొక్క జీవితకాలము రక్తంలో అయితే ఒక రోజు నుండి రెండు రోజుల వరకు జీవించగలిగి ఉంటాయి. అదేవిధంగా టిష్యూలో అయితే మాస్ట్ సెల్స్గా మారి ఎక్కువ కాలం జీవించగలిగి ఉంటాయి, జీవిస్తూ ఉంటాయి. Basophils యొక్క ముఖ్యమైన పాత్ర. Basophils అనేవి మనకు అలర్జీని కలిగిస్తూ ఉంటాయి. ఈ హిస్టమైన్ అనే రసాయనాన్ని విడుదల చేసి మన చర్మంపై దురద, వాపు, తుమ్ములు, శ్వాసకోశ సమస్యల వంటి వాటిని కలిగిస్తూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే డస్ట్, పోలన్, ఫుడ్ ఎలర్జీ వంటి వాటిని కలిగిస్తూ ఉంటాయి. బేసోఫిల్స్ని అలర్జీ కారకాలుగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇన్ఫ్లమేషన్ను కలిగించడము, గాయం లేదా ఇన్ఫెక్షన్ వచ్చిన ప్రదేశంలో Basophils Basophils అనేవి హిస్టమైన్ను విడుదల చేసి ఆ ప్రాంతానికి ఎక్కువ రక్తం వచ్చేలా చేస్తూ ఉంటాయి. అంటే రోగనిరోధక కారకాలైన న్యూట్రోఫిల్స్, ఇస్నోఫిల్స్ని ఆ ప్రదేశానికి చేరుకునేలా చేసి ఇన్ఫెక్షన్ తగ్గించడంలో సాయం చేస్తూ ఉంటాయి. రక్తం గడ్డగట్టకుండా చూడడము అంటే Basophils అనేవి హెపా బేసోఫిల్స్లో హెపారిన్ అనే కెమికల్ని కలిగి ఉండడం వలన రక్తం అనేది గడ్డగట్టనీయకుండా యాంటీకోయాగులెంట్ లాగా పనిచేస్తూ ఉంటుంది. దీని వలన రక్త ప్రసరణ అనేది సజావుగా జరుగుతూ ఉంటుంది. Basophils పారాసైట్స్ మీద పోరాటం చేయడము అంటే Basophils అనేవి ఇస్నోఫిల్స్తో కలిసి వామ్స్, పారాసైట్స్ పై యాంటీబాడీస్ను తయారు చేస్తూ ఉంటాయి. అంటే ఇమ్యూనో సిస్టమ్ని రెగ్యులేషన్ చేయడము. Basophils అనేవి కొన్ని కెమికల్స్ని విడుదల చేసి తెల్ల రక్త కణాలతో కలిసి సహాయం చేస్తూ ఉంటాయి. సాధారణంగా Basophils అనేవి మనకు వన్ ఎంఎల్ రక్తంలో జీరో సెల్స్ నుంచి త్రీ హండ్రెడ్ సెల్స్ వరకు Basophils అనేవి కనిపిస్తూ ఉంటాయి. అంటే తెల్ల రక్త కణాల కణాలలో జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ నుంచి వన్ పర్సెంట్ వరకు Basophils అనేవి ఉంటాయి. సాధారణంగా Basophils ఎక్కువ అవ్వడానికి కారణాలు Chronic myeloid leukaemia, allergy, asthma, hypothyroidism, కొన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులలో Basophils అనేవి పెరుగుతూ ఉంటాయి. అదేవిధంగా Basophils తగ్గడానికి కారణాలు అక్యూట్ ఇన్ఫ్లమేషను, హైపోథైరాయిడిజము, స్ట్రెస్ లేదా కొన్ని రకాల స్టెరాయిడ్స్ మెడిసిన్ వాడడం వలన Basophils అనేవి తక్కువగా కనిపిస్తూ ఉంటాయి. Basophils యొక్క ప్రాముఖ్యత. బేసోఫిల్స్ని మనకు డాక్టర్లు డాక్టర్లు asthma, thyroid problems, blood cancer వంటి సమస్యలు ఉన్నవారికి సిబిపి, పెరిఫెరల్ స్మియర్ అనే టెస్టులు ద్వారా బేసోఫిల్స్ని లెక్కిస్తూ ఉంటారు. అదేవిధంగా Basophils అనేవి రక్తంలో చాలా తక్కువ ఉన్న శరీర రక్షణ వ్యవస్థలో కీలక కీలక పాత్ర పోషిస్తూ ఉంటాయి. Basophils అనేవి మనకు రక్తంలో చాలా తక్కువ పరిమాణంలో ఉన్న శరీర రక్షణ వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తూ ఉంటాయి. అలర్జీ, ఇన్ఫ్లమేషన్, బ్లడ్ క్లాటింగ్ నియంత్రణలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. అదేవిధంగా Basophils యొక్క జీవితకాలం అనేది ఒక రోజు నుండి రెండు రోజుల వరకు ఉంటాయి. అదే టిష్యూలో అయితే మాస్టర్ సెల్స్గా మారి ఎక్కువ కాలంగా ఎక్కువ కాలం వరకు జీవించగలిగి ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, thank you, ధన్యవాదాలు.